శ్రీమాత్రే నమః. రేపు అనగా ఏప్రిల్ ముప్పైవ తేదీ అక్షయ తృతీయ పర్వదినం అవుతుంది. అక్షయ తృతీయ నాడు మనకి టీవీలో చూస్తే అక్షయ తృతీయ నాడు బంగారం కొనండి, అక్షయ తృతీయ నాడు బంగారం కొంటే చాలా మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుందని చెప్పని రకరకాలుగా ప్రకటనలు ఇస్తున్నారు. అవన్నీ కూడా వారి వ్యాపారాలు పెంచుకోవడం కోసం మాత్రమే. ఇప్పుడు కూడా అక్షయ తృతీయ నాడు చేయాల్సిన కార్యక్రమం ఏమిటి అంటే, అక్షయ తృతీయ నాడు చేసేటువంటి వ్రతము కానివ్వండి, జపము కానివ్వండి, పూజ కానివ్వండి, దానము కానివ్వండి, ఏదైనా సరే అనంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అక్షయము అంటే మనకి ఇంగ్లీష్లో ఇన్ఫైనైట్ అంటూ ఉంటాం కదా, అంటే అనంతమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి తిథి అని అర్థం. కాబట్టి ఆ రోజున మనం చేయాల్సింది ఏమిటండి, మన ఇష్టదేవత ఆరాధన లేదా వ్రతాలు, పూజలు, హోమాలు, యజ్ఞాది కార్యక్రమాలు కానివ్వండి, మీకుండేటువంటి అనుష్ఠాన మంత్రానుష్ఠానాలు, మంత్ర జపాలు కానివ్వండి, అవి ఎంత ఎక్కువగా చేస్తే అవి అంత అనంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. అంతేకాకుండా ఆ రోజున మనం చేయాల్సిన కార్యక్రమాల్లో ఇంకా పితృదేవతలు తరించాలి అని చెప్పని పెద్దవాళ్ళ పేర్లు చెప్పి మీ ఉండేటువంటి ఇంటి బ్రహ్మగారికి కానివ్వండి, మీ యొక్క పంతులు గారికి కానివ్వండి, మీ ఇంటి పూజారి గారికి కానివ్వండి, మీ శక్తి కొలది వస్త్రదానం కానీ, అలాగే ఆ కాలంలో ఉండేటువంటి పరిచేటువంటి పళ్ళు అంటే మనకి చూత ఫలాలు, మామిడి పళ్ళు వస్తూ ఉంటాయి, ఆ మామిడి పళ్ళు కానివ్వండి, లేదా ఉదకుంభం అంటే నీటి కుండని, లేదా నీటితో ఉండేటువంటి ఒక పాత్రను కానివ్వండి, ఇంకా ఒక విసనకర్ర, గొడుగు, లేదా కొంతమంది ఎవరి శక్తి కొలది వారి వెండి బంగారం లాంటివి కూడా చిన్న చిన్నవి మన శక్తి కొలది వారు దానం ఇచ్చుకోవచ్చు. ఇందులో ఇదే ఇవ్వాలని ఏం లేదు ఎప్పుడు కూడా. అలాగే ఇంకా స్వయంపాకు యథావిధిగా ఇచ్చుకోవచ్చు. ఇదే కాకుండా పేదవారికి, లేని వారికి మీ శక్తి కొలది మీరు ఒక పూట భోజనం పెట్టడానికి ప్రయత్నించండి. లేదు అంటే వాళ్ళకి బియ్యం, వస్త్రాలు, వాళ్ళకి చెప్పులు, గొడుగు, ఇలా ఏది దానం ఇచ్చినా సరే అది అనంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. దరిద్రకృతైన దానం ఎప్పుడైనా సరే, అంటే ఎవడైతే ఆర్తితో ఉంటాడో వాడికి దానం చేయాలని చెప్పారు, అంతేకాని డబ్బున్న వాళ్ళకి కాదు. కాబట్టి దరిద్రకృతైన దానం శూన్యలింగస్య పూజనం అంటాడు. అనాథ ప్రేత సంస్కారం అశ్వమేధ సమం విదుహు. ఎప్పుడైనా సరే ఎవడైతే లేనివాడు ఉంటాడో, ఆర్తితో ఉంటాడో వాడికి దానం చేయండి. అలాగే ఏ గుడైతే పాడుపడిపోయి ఉంటుందో ఆ గుడిలో స్వామివారికి అర్చన ఆరాధిక ఆరాధన చేయండి. అలాగే అనాథ ప్రేతాలు ఎక్కడైతే ఉంటాయో వాటికి సంస్కారం చేయడం అశ్వమేధ యాగంతో సమానం చెప్తారు. కాబట్టి అక్షయ తృతీయ నాడు మీ శక్తి కొలది చేసేటువంటి దానము ధర్మము కూడా మీకు అనంతమైన ఫలితాన్ని ఇస్తాయి. మీ పితృదేవతలకి ఉత్తమైనటువంటి లోకాలను కూడా ప్రాప్తింపజేస్తాయి. అలాగే భగవంతుడు కూడా సంతోషిస్తాడు. మీకు పరమాత్మ యొక్క అనుగ్రహం కలిగి మీ ఇల్లంతా కూడా సుఖ సంతోషాలతోటి ధనధాన్యాలతోటి కూడా అక్షయం అవుతుంది. ఇది తథ్యం. శ్రీమాత్రే నమః.